Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చింతపండు పులిహోరని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. చక్కగా మనకి దేవి నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయాయి కదండి. రెండో రోజు ఇలాగ పులిహోరను చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా. చక్కగా ఇలాగ చేసుకోండి, ఎంతో రుచిగా ఉంటుందండి. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను బిగ్ సైజు 1 గ్లాస్ వరకు కూడా రైస్ని తీసుకుంటున్నానండి. దానికోసం అనేసి ఇక్కడ కొంచెం big size lemon size big size ఇలాగా చింతపండుని తీసుకున్నాను. తీసుకొని దీనిలోకి హాట్ వాటర్ని వేసుకున్నానండి. హాట్ వాటర్ వేసుకుని ఒక 10 మినిట్స్ అలాగా వదిలేసిన తర్వాత ఇక ఇప్పుడు చక్కగా కూల్ అయిపోతుందండి. ఇక అప్పుడు మనం చేత్తోటి చక్కగా మనం ఇలాగా కొంచెం గట్టిగా మ్యాష్ చేసుకుంటూ మనం చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఇలాగ చింతపండు రసాన్ని తీసుకోవాలన్నమాట. ఇక ఇప్పుడు ఈ ఎక్సెస్ ఈ చింతపండుని ఈ పిట్టుని కూడా ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి చింతపండు రసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం చక్కగా కుక్ చేసుకోవాలండి. చక్కగా చింతపండు గుజ్జు వచ్చేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఇక దీనిలోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు, అలాగే కొంచెం కరివేపాకు, గ్రీన్ చిల్లీని సగానికి కట్ చేసుకుని వేసుకుని లైట్గా ఆయిల్ వేసి ఒకసారి కలిపేసుకుని మనం చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చింతపండు గుజ్జు రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని దీన్ని మనం తీసి ఒక సైడ్కి పెట్టేసుకుని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇంకో సైడు కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి ఒక 1 గ్లాసు బిగ్ సైజు 1 గ్లాసు వరకు కూడా నేను రైస్ని తీసుకుంటున్నానండి. తీసుకొని ఒక 3 టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వరకు కూడా నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని మూత పెట్టేసి ఇక్కడ 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం మూత తీసుకొని చూసుకున్నామంటే చక్కగా మనకి రైస్ కుక్ అయిపోయిందండి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని దానిలోకి ఇలాగ శనగపప్పు, పల్లీలు, కొంచెం మినపప్పు, అలాగే కొన్ని మిరియాలను వేసుకుని వీటితో పాటు సగానికి తుంపేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక మనం ఉడికించి పెట్టుకుని ఈ రైస్ని ఒక ప్లేట్లోకి వేసుకుని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇలాగ చక్కగా మనం పులిహోరకి రైస్ ఇలాగ పొడపొడలాడుతూ ఉంటేనే చక్కగా బాగుంటుందండి మనకి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని వీటన్నిటిని కూడా ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకుని ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇక ఇక్కడ రైస్ కూడా చల్లారిపోయింది. దీనిలోకి మనం లైట్గా ఆయిల్ అలాగే కొంచెం పసుపు రెండింటిని మిక్స్ చేసుకుని చక్కగా చేతిలోనే మనం ఇలాగ రైస్ మొత్తానికి కూడా పట్టించాలండి. ఇలాగ కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చల్లారిపోయిన ఈ చింతగుజ్జుని వేసుకోవాలండి. ఈ చింతగుజ్జుని వేసుకొని ఒకసారి మొత్తం కూడా చక్కగా మొత్తం అన్నం మొత్తానికి కూడా మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి నేను తీసుకున్న ఈ చింతపండుకి కరెక్ట్గా ఈ చింతపండు గుజ్జు సరిపోయిందండి. పులుపు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసి దీంట్లోకి శనగపప్పు అలాగే పల్లీలు, కొంచెం మినపప్పు, అలాగే కొంచెం కొన్ని ఆవాలు వేసుకొని వీటితో పాటు ఒక 4-5 వరకు కూడా మెంతులు వేస్తానండి. గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఒక 3 ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. అలాగే వీటితో పాటు కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు మనం అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఉడికించి పెట్టుకున్న ఈ రైస్లోకి ఈ పోపును వేసుకోవటమేనండి. ఇలాగ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని వేసుకోవాలండి. ఇలాగ ఈ పొడిని వేసుకొని ఒకసారి మొత్తం కూడా మరొకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ చింతగుజ్జులోకి మనం సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాము. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందామండి. ఇక ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేసి చక్కగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.